కథ పేరు అమ్మాయి పెళ్లి. కథా రచయిత ఆదూరి వెంకట సీతారామమూర్తి గారు. ఈ కథని 2005-12-21న నవ్య వారపత్రికలో ప్రచురితమైంది. అమ్మాయి పెళ్లి. దాని మొహం, దానికేం తెలుసునని ఈ రోజుల్లో ఏ అమ్మమ్మని అడిగినా చెబుతుంది ఆడపిల్ల ఏం చదవాలో ఎటు వెళ్ళాలో. మనం దాని అభివృద్ధిని మంచిని కోరేవాళ్లమే కాని దానికి అన్యాయం చేసేవాళ్లం కాదు కదా. ఉన్నవి చాలక ప్రతి ఏడు ఎన్నో కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. ప్రతి ఏడు ఎన్నో కొన్ని సీట్లు మిగిలిపోతూనే ఉన్నాయి. గోదావరి బ్రిడ్జ్ అంత పొడవున్న ర్యాంకు వచ్చినా ఏ మారుమూలో సీటు వచ్చేస్తుంది. దీనికొచ్చిన ర్యాంకుకి ఎక్కడో ఒక చోట సీటు రాకపోదు. అడవి ఊళ్ళో కాకపోతే చాలు. ఎంచేతంటే కాలేజీల్లో లెక్చరర్లు లేకపోయినా అడవిలో పుల్లు సింహాలు ఉంటాయి కదా. అనంతలక్ష్మి మాటలకి విస్తుపోయాడు విశ్వనాథం. సిటీ లైఫ్, న్యూస్ పేపర్లలోని టీవీల్లోని న్యూసు ఎన్నెన్ని సంగతులు నేర్పాయో అనుకున్నాడు. దానికి ఇంగ్లీష్ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా. మంచి తెలుగు మీడియం స్కూలు ఇంటి పక్కనే ఉన్న ఎక్కడో ఉన్న ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేరింది. ఇంగ్లీష్లో క్లాస్ ఫస్టు, స్కూల్ ఫస్టు తెచ్చుకుంది. ఇంగ్లీష్ లిటరేచర్ చదివి అందులో డాక్టర్ తెచ్చుకోవాలని దాని కోరిక. మరి మనం దాని ఇష్టం కూడా చూడాలి కదా అన్నాడు నెమ్మదిగా. నే చెప్పేది అదే, దాని ఇష్టానికి దాన్ని వదిలేయడానికి దానికి ఏం తెలుసునని. పెళ్ళై ఒకింటికి వెళ్లే వరకు మన ఇష్టమే దానిష్టంగా ఉండాలి. ఇంజనీరింగ్ కంప్యూటర్ చదువుతో కాకపోతే అమెరికా అబ్బాయి కాదు కదా, అమలాపురం అబ్బాయి కూడా ఇష్టపడు దీన్ని కట్టుకోవడానికి. సీట్ వచ్చింది కదా అని ఏ పనికి మాలిన డిగ్రీనో కాలక్షేపానికి చదివేస్తే అది దాని ఒంటి మీదకొచ్చిన ఏళ్ళని మీరు డబ్బు సంచుల్ని మోసుకు తిరిగిన ఆనగ దానికి పెళ్లి కాదు. ఆ విషయం మీ ముద్దుల కూతురుతో చెప్పండి అంటూ తెగేసి చెప్పింది. నిజమే, ఇంజనీరింగో కంప్యూటర్ చదువో ఫార్మసీలో డిగ్రీయో చదివితే గాని అమెరికా వెళ్ళిన తెలుగు కుర్రాడు పెళ్లికి ఇష్టపడ్డం లేదు. ఎంచేతంటే అమ్మాయి అక్కడ సంసారంతో పాటు ఉద్యోగము చెయ్యాలి. అలా అని మన ఇష్టాల్ని చంపుకుంటామా? పైగా ఇంజనీరింగ్ చదివించాలంటే మాటలా, ముఖ్యంగా నాలాంటి వాడికి. నా 20 ఏళ్ల సర్వీసులో ప్రావిడెంట్ ఫండ్లో దాచిందంతా తీసినా దాని మొదటి సంవత్సరం చదువుకి సరిపోదు అన్నాడు. మరదే ఆలోచించడం చేతకపోవడం అంటే. చదువు కాకపోతే పెళ్ళైనా చెయ్యాలా వద్దా? దానికైనా అప్పో సొప్పో చేస్తారా చెయ్యరా? అదే ఇప్పుడు చేసి దాన్ని ఇంజనీరింగ్లో చేర్పించడమే తెలివైన పని. అదృష్టం ఉండాలే గాని అక్కడి నుంచి అదే అందుకుంటుంది.
మా మాలతిని చూడండి, దానికి ఇద్దరూ ఆడపిల్లలే. అయినా ఇప్పుడు అది విమానాల్లో తిరుగుతూ జూమ్ అంటూ వెలిగిపోతోంది. వాళ్ళ ఆయనకి మీకంటే జీతం ఎక్కువేం కాదు. అయితే మాలతి తండ్రికున్నాయి ఆస్తులు. ఆయన గారు కొడుక్కి మూట కట్టిస్తాడు గాని దీనికి పైసా కూడా అప్పుగానైనా ఇవ్వడు. అటువంటి పరిస్థితుల్లోనూ పెద్దది ఇంజనీరింగ్ చదివింది. మూడో సంవత్సరంలోనే దానికి అమెరికా సంబంధం కుదిరి పెళ్ళయింది. కట్న కానుకలు లేవు సరికదా, ఆ పిల్ల ఇక్కడి చదువు ఖర్చు, ఆ తర్వాత అక్కడ ఎంఎస్ చదువు ఖర్చు అంతా అల్లుడే భరించాడు. రెండో పిల్ల ఎంఎస్సి కంప్యూటర్స్ కాబోలు, దానికి అంతే. ఏడాది చదువు అవగానే కెనడాలో పనిచేస్తున్న కుర్రాడు కాకినాడలో దీన్ని చూసి అమాంతంగా పెళ్లి చేసేసుకున్నాడు. దాని అందం చూసి అనుకున్నారేమో. చెప్పొచ్చేదేమంటే ఆ చదువులు అలాంటివి, అదృష్టాలు కలిసి రావాలండి, అది వేరే సంగతి. మొదటి పిల్ల డెలివరీకి అమెరికా వెళ్ళి 6 నెలలు ఉండొచ్చిందో లేదో, మా మాలతి రెండో పిల్లకి సాయం కోసం అల్లుడు ఫోన్ చేస్తే కెనడా వెళ్ళిపోయింది ఒక్కత్తి. ఆ ఆడపిల్లల్ని కన్నందున తల్లిదండ్రుల అదృష్టం అంటే అలా ఉండాలి మరి అంటూ ఉపన్యాసం లాంటిది ఇచ్చింది అనంతలక్ష్మి. కానన్నది కాక మానదు అన్న తరహాలో మౌనంగా ఉండిపోయాడు విశ్వనాథం. అపర్ణకు ఇంజనీరింగ్ సీటు అందనంత ఎత్తులోనే ఉండిపోయింది. కారణం కులం కావచ్చు, ఎంట్రన్స్లో తెచ్చుకున్న ర్యాంక్ కావచ్చు. అడవి లాంటి ఊళ్ళో ఆ ఏడాదే ప్రారంభమైన ఆ కాలేజీలో సీటుంది కావలిస్తే చేరమన్నారు. అలా ఎందులో పడితే అందులో చేరిపోవడానికి వీల్లేదంది అనంతలక్ష్మి. మన ఊళ్ళోనే బోల్డు కాలేజీలు ఉన్నాయి, మంచి కాలేజీ చూసుకుని డిగ్రీలో చేర్పిద్దాం అన్నాడు విశ్వనాథం ఊపిరి పీల్చుకుని. ఆహా, ఏదో ఓ డిగ్రీ చేయాలంటే ఇన్ని తంటాలెందుకు? డొనేషన్ కట్టి అయినా ఎలక్ట్రానిక్స్లోనూ కంప్యూటర్స్లోనూ చేర్పించాలి. ఏమో సుడి ఏ చివరన ఉంది ఎవరు చూడొచ్చారు. తర్వాత ఎంఎస్సి కంప్యూటర్స్ చేస్తే అదృష్టం అంటే అనుకున్నదే జరుగుతుంది అంది యుఎస్ మీద ఆశ చావని అనంతలక్ష్మి. అపర్ణ బిఎస్సి ఎలక్ట్రానిక్స్ చదువుతున్న 3 ఏళ్లు అనంతలక్ష్మి రోజుకో మారైనా యూనివర్సిటీ వాళ్ళ మీద విసుకునేది. డిగ్రీ 3 ఏళ్ళు చేయకపోతే ఏ 2 ఏళ్ళు కుదించి ఎంఎస్సి 3 ఏళ్ళు చేయరాదా అని. సాయంకాలాలు జాజిపూలు కోసుకునేందుకు డాబా ఎక్కినప్పుడు, ఆరు బయట మంచం వేసుకుని కూర్చున్నప్పుడు ఎప్పుడన్నా ఆకాశంలో విమానం కనిపిస్తే చాలు, దీని చదువు పూర్తయ్యేదెప్పుడో, నేను విమానం ఎక్కేదెప్పుడో అని ఓ ఇదైపోయేది. అపర్ణ డిగ్రీ పూర్తయి ఎంఎస్సిలో చేరాక అనంతలక్ష్మి మనసు కొంత శాంతించింది. 2 ఏళ్లు ఎంతలో గడవాలి, ఈలోగా తల్లిదండ్రులుగా తాము చేయవలసిన పనులు కూడా కొన్ని ఉన్నాయనుకుంది. అనుకున్నదే తడవుగా విశ్వనాథంతో చెప్పింది. చూడండి, అమ్మాయి చదువు 2 ఏళ్లలో అయిపోతుంది. మన కాలంలో కాళ్ళు జాపు కూర్చుని ఆ తర్వాత పెళ్లి సంబంధాలు నెమ్మదిగా చూద్దామంటే కుదరదు. ఈలోగా మనం ప్రయత్నాలు మొదలెట్టేయాలి, తెలిసిందా? విశ్వనాథం తలూపాడు. ఎందుకు తెలీదు? నా బరువు బాధ్యతలు ఒకరు తెలియచేస్తేనే గాని గుర్తుకు రాని స్థితిలో లేను. 2 నెలల క్రితమే మార్తాండ శాస్త్రి కనిపిస్తే చెప్పాను, మంచి సంబంధం చూసి చెప్పమని. మన వీరభద్రం కూతురికి అతనే చేశాడుగా అన్నాడు. బాగానే ఉంది సంబడం. మీ వీరభద్రం కూతురు ఇంటర్ మొదటి సంవత్సరం తప్పింది. దానికి మన అప్పన్నకి తేడా లేదు. అయినా ఇంకా ఈ కాలంలో కూడా పెళ్ళిళ్ళ పేరాయిల్ని నమ్ముకుని కూర్చుంటావా? బోలెడంత సమాచారాన్నిచ్చే మ్యారేజ్ బ్యూరోలు ఉన్నాయి. వాటిల్లో రిజిస్టర్ చేయించమంటే మనం కోరుకున్న అర్హతలున్న పెళ్లి కొడుకుల్ని వారానికి ఒకరిని చూపించగలరు వాళ్ళు. ఆ విషయం నేను చూసుకుంటాను గాని దాని పాస్పోర్ట్ సంగతి ఏమన్నా ఉంటే మీరు చూడండి. అప్పటికప్పుడు హద్ది హద్ది అంటే కుదరదు అంది అనంతలక్ష్మి. ఆ తర్వాత మంచి రోజు చూసి పెళ్లి బ్యూరో వాళ్ళని కలిసింది. తన అభిప్రాయం చెప్పి వివరాలు అడిగింది. చదువు అందం ఉంటున్నాయన్నా అంటున్నారు కాబట్టి మీ అమ్మాయికి తగ్గ కుర్రవాడు దొరకడం కష్టమేం కాదు. మీరు చూడాలే గాని వారానికి సంబంధం చూపిస్తాను. మీరు నచ్చుకొని సెటిల్ చేయడమే అంది మ్యారేజ్ బ్యూరో నడుపుతున్న కుమారి కళ్యాణ తిలకం అప్లికేషన్ ఫారాన్ని అనంతలక్ష్మికి అందిస్తూ. అనంతలక్ష్మి ఒక క్షణం ఆనంద పారవస్యంలో ఓలలాడింది. తాళి కట్టు శుభవేళ పాట మదిలో మెదిలి మంగళవాద్యాలు వినిపించినట్టయింది. ఆడపిల్ల వివరాలు ఫోటోలతో ఉన్న ఆల్బములు, మగపిల్ల వివరాలు ఫోటోలు ఉన్న ఆల్బములు వేరే వేరేగా ఉన్నాయి. మీరు చూడొచ్చు. ఇప్పుడున్న వాటిలో మీకేదైనా నచ్చితే మాట్లాడుకునేందుకు ఏర్పాటు చేస్తాను. ఆ ఘడియ రావాలి గాని సంబంధం కుదిరిపోవడం ఎంతసేపు? అన్నదానవపు వారమ్మాయి క్రితం నెల రిజిస్టర్ చేయించారు. 10 రోజుల క్రితం సంబంధం కుదిరిపోయింది. వచ్చే నెల హైదరాబాదులో తాంబూలాలు పుచ్చుకుంటారట. నన్ను రమ్మని నిన్ననే ఆహ్వానించి స్వీట్లిచ్చి వెళ్ళారు. అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, అమెరికాలో. చెప్పుకుపోతోంది కళ్యాణ తిలకం. అనంతలక్ష్మికి విమానం టిక్కెట్టు కొనుక్కున్నట్టే అనిపించింది.
ఫీజుదేముందండి, మీ పిల్లలకు మంచి సంబంధాలు కుదిరి పెళ్ళిళ్ళైతే అదే మాకు 10,000. మానవ సేవ, లోక కళ్యాణమే మా కర్తవ్యం. అయితే మా ఫోను ఖర్చులకు, కాగితాలకు, పోస్టేజ్కి 3,000 ఇవ్వాల్సి ఉంటుంది. మా ద్వారా సంబంధం కుదిరిన తర్వాత మీ సంతోషం కొద్దీ ఇచ్చేది మేము కాదనం అని ఒక క్షణం ఆగి, ఆహా, అయితే మీ అమ్మాయి ఫోటోలు 2, ఒకటి బస్ట్ ఒకటి ఫుల్, 2 క్యాబినెట్ సైజులో కావాలి. ఎప్పటివో పాతవి కాకుండా ఇప్పుడు తీయించండి. వీలైతే మా వీధిలోనే ఉన్న ఫోటోలరావు గారి చేత తీయించండి. మా దగ్గరకు వచ్చే అమ్మాయిలందరి ఫోటోలు ఆయనే తీస్తారు. అన్నదానపు వారమ్మాయికి ఆయనే తీశాడు. చార్జెస్ కొంచెం ఎక్కువైనా అందంగా తీస్తాడు అంది కళ్యాణ తిలకం. సరే సరే, అక్కడే తీద్దాం. ఫారం నింపి వీలుంటే ఈరోజే డబ్బు కట్టేస్తాను అంది అనంతలక్ష్మి. ఆటోలో ఇంటికొచ్చిందన్న మాటే గాని ఈ వ్యవహారాలన్నీ ఎంత త్వరగా జరిగితే అంత బాగుండుననుకుంది. సాయంకాలం విశ్వనాథం ఆఫీసు నుండి వచ్చాక విషయం చెప్పి ఫారం నింపమని అతనికి అందించింది. ఈ విషయమంతా విని, ఫీజు 3,000 ఏం చేస్తారని? అది చాలక తర్వాత సంతోషంతో కొంత డొనేషన్ కూడానా? శాస్త్రి గారికి 500 ఇస్తే నిక్షేపంలాంటి సంబంధం తీసుకొస్తాడు. అయినా ఈ ఫారం ఏంటి, ఉద్యోగానికి దరఖాస్తు పెట్టుకున్నట్లు అన్నాడు కాస్త విసుగ్గా. మరి అమ్మాయి వివరాలు, వన కుటుంబ వివరాలు ఇవ్వమూటండి? మనకు అటువంటి సంబంధం కావాలో కూడా చెప్పాలి కదా అంటూ శాంతపరిచింది అనంతలక్ష్మి. విశ్వనాథం పక్కనే కూర్చుని అందులో ఏ వివరాలు రాయాలో చెప్పడం మొదలెట్టింది. అబ్బాయి అబ్రాడ్స్లో కనీసం ఇంజనీరింగ్గా పనిచేస్తూ ఉండాలి. అమెరికా అయితే ఉత్తమం, యూకే అయినా పర్వాలేదు. ఎర్రగా కానీ తెల్లగా కానీ శరీర ఛాయ ఉండి 5 అడుగులు 8 అంగుళాలు ఉండాలి. అరంగుళం అటు ఇటు అయినా పర్వాలేదు. కాలంతో పాటు మనము మారాలి కాబట్టి కట్నం ప్రసక్తి ఉండకూడదు. కులాంతరం పనికిరాదు. అబ్బాయికి తల్లిదండ్రులు ఉండాలి. కానీ ఒకవేళ ఇద్దరిలో ఒకరో ఉంటే వారు వారితో ఉండాలనే పట్టింపు లేదు.
ఈ కోర్కెల చిట్టా చూస్తుంటే అమ్మాయికి అమెరికా సంబంధం కాదు కదా, ఇండియాలో కూడా సంబంధం కుదిరేటట్టు లేదు అంటూ నసిగాడు విశ్వనాథం. ఆహా, బాగానే ఉంది. ఏ విషయమైనా నిక్కచ్చిగా ముందుగానే చెప్పుకుంటే మంచిది. ఆ సంబంధ బాంధవి కూడా ఈ విషయాలన్నీ వివరంగానే రాయమంది మరి అంది. సంబంధ బాంధవ ఆవిడెవరు? విస్తుపోయాడు విశ్వనాథం. ఆవిడే ఆ కన్యాకుమారి, పేరు కళ్యాణ తిలకంలేండి. పేరు బాగానే ఉంది, కుమారి అంటున్నావు, ఇంకా పెళ్లి కాలేదా? మీకు ఆ బూసేలా, ముందు ఫారం నింపి సంతకం చేయండి అంటూ అక్కడి నుంచి లేచింది. 2 రోజులు పోయాక 2 ఫోటోలు తెచ్చి విశ్వనాథానికి చూపించింది అనంతలక్ష్మి. ఈ అమ్మాయి ఎవరు? బాగానే ఉంది, సినిమా స్టార్లా. 2 ఒకరివేనా? అడిగాడు విశ్వనాథం. బాగానే ఉంది వ్యవహారం. ముందా చత్వారపు జోడు మార్పించుకోండి. ఆ ఫోటోలు 2 మనమ్మాయివే. మరి ఇదేమిటి ఇలా ఉన్నాయి? ఎలా ఉన్నాయి? ఆ సంబంధ బాంధవి తీయించుకోమన్న మాట చోటే ఈ ఫోటోలు రావు దగ్గరే తీయించాను. అమెరికా సంబంధాలకి ఆయనే ఎక్స్పర్ట్ అట అంది అనంతలక్ష్మి. ఫోటోలు రావు అంటున్నావు, మరి ఫోటోలు వచ్చాయి గదే. అది ఆయన గారి పేరు, నేమ్ బోర్డు మీద పి రావు అని రాసుంది. ఇది నిక్ నేమేమో మరి. అంతకుముందు ఆయన గారు సినిమా స్టార్లకే గాని ఇతరులకు ఫోటోలు తీసేవాడు కాదుట. ఎంచేతో? విశ్వనాథం ప్రశ్నని అనంతలక్ష్మి వినిపించుకోలేదు. ఇప్పుడు కూడా అమెరికా సంబంధాలకి తప్ప ఇతరులకు తీయడు. ఈవిడ గారు పంపారంటే చాలు, తీసి వెంటనే కూడా ఇచ్చేస్తాడు. ఎంత పుచ్చుకున్నాడని మీరు అడక్కండి, నేను చెప్పలేను. అయితేనే ఏ సినిమా స్టార్లా కావాలంటే ఆ పోజులో అలా తీస్తాడు. శృత శ్రేయో గీత ఎలా తీయాలని ఏవో పేర్లు అడిగాడు. ఇదేదో ఒక పేరు చెప్పింది. ఆ డ్రెస్సులు కట్టించి 2 గంటలు వెచ్చించి తీశాడు. అచ్చం సినిమా స్టార్లో ఉండేట్టు తీశాడుగా అంది అనంతలక్ష్మి మురిసిపోతూ. అదే అదే ముందు నేను అలా అనుకుని అడిగారు కదా, అయితే నాకు అనుమానం. అనుమానం ముందు పుట్టి మీరు తర్వాత పుట్టి ఉంటారు. ఏమిటో చెప్పండి. ఒకవేళ ఆ ఫోటోలు చూసి ఇష్టపడ్డ అబ్బాయి ఆ తర్వాత అమ్మాయిని చూసి పోలికలు కుదరక ఈ అమ్మాయి కాదంటేను? ఆహా, ఆ చూపులు మాటలు అన్నీ ఆ సంబంధం కుదిర్చే కళ్యాణ తిలకం మధ్య ఉండి చూసుకుంటుందిలేండి. మీ శంకలన్నీ వదిలేయండి అంటూ ఫోటోల వంకో మారు గర్వంగా చూసి వాటిని బీరువాలో పెట్టేసింది అనంతలక్ష్మి. ఫీజు కట్టి ఫోటోలిచ్చి రిజిస్ట్రేషన్ చేయించినా వారానికొకటి కాదు కదా, కనీసం నెలకొక సంబంధం కూడా చూపించలేదా కళ్యాణ తిలకం.
ఏమమ్మా ఏమి చెప్పావు కాదు అని అడిగితే, నా దగ్గర ఉన్న రిజిస్టర్ అయిన పెళ్లి కొడుకుల ఫోటోలు వివరాలు చూపించాను. మీకేమో అమెరికా సంబంధమే కావాలి, మరి కొత్తవి ఏమైనా రిజిస్టర్ అయితే తప్పకుండా చెప్తాను. మీరు కూడా రానో ఫోనో చేస్తూ ఉండండి అనేసింది. వలస పక్షులేవో ఏడాదికోమారు కొల్లేటి ప్రాంతానికి వచ్చినట్టు ఏదో ఒక నెలలో అమెరికాలో పనిచేసే మన తెలుగు పిల్లలు కూడా ఇండియాకి పెళ్లి సంబంధాల కోసం వస్తారని చూసి తెలిసింది. అప్పుడు కుప్పలు తప్పలుగా రిజిస్ట్రేషన్లు అవుతాయి కదా, ముందు మాకే చెప్పాలి సుమండి అని గట్టిగానే చెప్పింది అనంతలక్ష్మి. ఎలాగైతేనే ఎంఎస్సి ఫస్ట్ ఇయర్ అయ్యేలోగా ఒక సంబంధాన్ని చూపించింది ఆవిడ. మీ అమ్మాయికి తగిన సంబంధం అంటూ. అబ్బాయి యుఎస్లో ఇంజనీరు. పెళ్లి చూపుల్లో అమ్మాయిలు పట్టుచీరో మడిచీరో కట్టుకుని కూర్చుంటే అబ్బాయిలు చికాకు పడిపోతారు సుమండి. వాళ్లకు తగ్గట్టు అమ్మాయిని తయారు చేయండి అని కూడా తిలకంగారే చెప్పడంతో అపర్ణ వద్దంటున్నా హెయిర్ స్టైల్ కాస్త దగ్గరుండి మార్పించి మోడర్న్ డ్రెస్ వేయించి చూపులకు కూర్చోబెట్టింది. అబ్బాయికి తల్లి లేదు. అక్కగారు తండ్రి ఇండియాలోనే ఉంటారు. అబ్బాయి కాస్త నలుపైనా సరే సంబంధం కుదిరిపోతే బాగుండనిపించింది అనంతలక్ష్మి. కానీ అపర్ణను చూసిన ఆ అబ్బాయి కనీసం ఆమెతో నాలుగు మాటలన్నా మాట్లాడకుండానే వెళ్ళిపోయి, నాకు ఇలాంటి వేషాలు వేసే అమ్మాయిలంటే ఇష్టం ఉండదు. నాకు కావాల్సింది అచ్చమైన 16 అణాల తెలుగు పిల్ల. చక్కటి తెలుగు మాట్లాడగలిగి మంచి ఇష్టాలు హాబీలు ఉండి వంట బాగా చేయగలిగితే చాలు అంటూ వర్తమానం అందించేట. ఇదెక్కడ చోద్యం? ఏ దేశంలో ఉంటే ఆ దేశంలోని వాళ్ళ ఉండాలనుకోవాలి గాని 16 అణాలు 64 కాన్లు అంటే ఎలా అని ఆ అబ్బాయి మీద తిలకం గారి మీద కోపం తెచ్చుకుంది అనంతలక్ష్మి. దేశం గొడ్డుపోయిందా ఏమిటే? ఇక్కడ చదువుకుని ఇక్కడే ఉద్యోగం చేస్తున్న అబ్బాయిలు కూడా పెద్ద పెద్ద జీతాలే తెచ్చుకుంటున్నారు. పోనీ అటువంటి సంబంధం ఏమన్నా ఉంటే చూపించమని రాదు అన్నాడు విశ్వనాథం ధైర్యం చేసి. అనంతలక్ష్మి వెంటనే ఏం మాట్లాడలేదు. తర్వాత నెమ్మదిగా అంది, అటువంటివి చేశాను. పెద్ద పెద్ద కుటుంబాలు, తల్లిదండ్రి పెళ్లి కాని చెల్లెళ్ళును. ఇది వెళ్ళి వాళ్ళందరికీ చాకిరీ చెయ్యాలి. నాకు అది ఇష్టం లేదు.
అపర్ణ ఎంఎస్సి రెండో సంవత్సరం చదువుతున్నప్పుడు మరో సంబంధం సూచించింది కళ్యాణ తిలకం గారు. అబ్బాయి ఎర్రగా బుర్రగా ఎత్తుకు తగ్గ లావుగా బావుంటాడు. అయితే అతగాడికి తల్లిదండ్రి ఇద్దరూ లేరు. ఇండియాలో దగ్గర బంధువులే లేరట. తాను గ్రీన్ కార్డు పుచ్చుకొని ఇల్లు కూడా కొనుక్కని అక్కడే సెటిల్ అయిపోయాడట. అతగాడికి అక్కడ ఉండిపోవడానికి ఇష్టపడ్డ అమ్మాయి కావాలట. అమ్మాయికి తల్లిదండ్రులున్నా లేకపోయినా పర్వాలేదుట. ఒకవేళ ఉంటే పెళ్ళయ్యాక వాళ్ళ అమ్మాయిని చూడాలనుకుంటే గనక వాళ్ళ సొంత ఖర్చులు పెట్టుకుని చూసి వెళ్ళాలే కానీ అమ్మాయిని చీటికి మాటికి పంపడట. ఈ విషయాలన్నీ ముందుగానే తెలియడం వల్ల అలాంటి ఏకో నారాయణ గాడి సంబంధం మాకొద్దులేండి అంది అనంతలక్ష్మి. ఏదేమైనా అపర్ణ చదువు పూర్తయ్యే నాటికి మంచి సంబంధమే, అది అమెరికా సంబంధమే కుదురుతుందని ఆమెకేదో నమ్మకం. అపర్ణ ఎంఎస్సి పూర్తి చేసింది. యూనివర్సిటీకి థర్డ్ కూడా వచ్చింది. సరదాగా లెక్చరర్ పోస్ట్కి ఇంటర్వ్యూకి వెళితే అది అవలీలగానే వచ్చేసింది. ఇక చేరడమే తరువాయి. ఆ రాత్రి పున్నమ నాటి ఆ రాత్రి ఆరు బయట వెన్నెట్లో కూర్చొని అపర్ణ అరచేతులకు గోరింట పెట్టుకుంటుంటే అనంతలక్ష్మి అంది, సరైన సంబంధం కుదిరి ఈ ఏడాది ఆ పెళ్లి కూడా అయిపోతే బావుండు అని. ఈజీ చైర్లో కూర్చొని ఆకాశం వంక చూస్తున్న విశ్వనాథం ఇటు వంక తిరిగి చూశాడు. కానీ మాట్లాడలేదు. మీరు అనాలే కాని సంబంధం కుదరడం, పెళ్ళవడం ఎంతలో జరగాలి అంది అపర్ణ నెమ్మదిగా చిరునవ్వు చిందిస్తూ అంది. ఆ శుభ సమయాన్ని దొరకపుచ్చుకుని. ఏమిటే నువ్వనేది అంటూ ఆశ్చర్యంగా ఆమె వంక చూసింది అనంతలక్ష్మి. అపర్ణ పెదవి విప్పి ఆమె గుండెల్లో బాంబునే పేల్చింది. వరుడు వాసుదేవరావు యూనివర్సిటీలో ఇంగ్లీష్ లెక్చరర్ అని, తాము పెద్దల అంగీకారంతోనే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నామని, ఈడు జోడుతో పాటు కులం గోత్రం అన్నీ సరిపోతాయని చెబుతూ వాళ్ళది అమలాపురం అంట, తాతగారి ఊరు ప్రక్కనే అంటూ ముగించింది. అన్నట్టు చెప్పడం మరిచానేవు, కళ్యాణ తిలకమా పెళ్లి బుట్ట ఏమిటో ఆవిడ పేరు. ఆ పిల్ల మన మార్తాండ శాస్త్రి తోడల్లుడికి చెల్లెలేనట. పెళ్ళి కాక ఉద్యోగము రాకపోతే ఖాళీగా ఉండడం ఎందుకని ఆ బ్యూరో పెట్టిందట అన్నాడు విశ్వనాథం. అనంతలక్ష్మి లేచి లోపలికి వెళ్ళిపోయింది.
ఇదండి కథ అమ్మాయి పెళ్లి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి కథలు ఇంకా మీరు వినాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే అట్లీస్ట్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. కథలు వినాలి అనుకున్నప్పుడల్లా, కొత్త కథలు నేను అప్లోడ్ చేసినప్పుడల్లా నోటిఫికేషన్స్ కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.